పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ సంవత్సరం అంతా కూడా జూబ్లీ మహోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ శుభ సమయాన మత్తయి సువార్త 20, 21 అధ్యాయాన్ని ఈనాడు చదువుకుందాం. ద్రాక్ష తోట కూలీలు. పరలోక రాజ్యము ఈ ఉపమానమును పోలి ఉన్నది. ఒక యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయుటకు పనివారులకై ప్రాతకాలమున బయలుదేరెను. అతడు దినమునకు ఒక దినారం చొప్పున ఇచ్చేదనని కూలీలతో ఒప్పందం చేసుకుని వారిని తన తోటకు పంపెను. తిరిగి ఆ యజమానుడు 9 గంటల సమయమున బయటకు వెళ్ళి సంత వీధిలో పని కొరకు వేచియున్న కొందరిని చూసి, మీరు నా తోటకు వెళ్ళి పని చేయుడు, తగిన వేతనమునిచ్చేదను అనెను. వారు అట్లే వెళ్ళిరి. తిరిగి 12 గంటలకు మరలా 3 గంటలకు ఆ యజమానుడు అట్లే మరికొందరిని పనివారిని పంపెను. రమారమి 5 గంటల సమయమున వెళ్ళి సంత వీధిలో ఇంకా నిలిచి ఉన్న వారిని చూసి, మీరు ఎలా దినమంతయు పని పాటలు లేక ఇచ్చట నిలిచి ఉన్నారు అని ప్రశ్నించెను. మమ్మెవ్వరూ కూలీకి పిలవలేదు కనుక మేమిచ్చట ఉంటిమి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అంతటా యజమానుడు, అట్లయినా మీరు కూడా నా తోటలో పనిచేయుటకు వెళ్ళుడు అనెను. సాయంత్రంన ఆ యజమానుడు తన గృహ నిర్వాహకునితో తోటలో పనిచేయు వారిని పిలిచి చివర వచ్చిన వారితో ప్రారంభించి తొలుత వచ్చిన వారి వరకు వారి వారి కూలి నిమ్ము అనెను. అట్లే 5 గంటలకు పనిలో ప్రవేశించడానికి తలకొక దినారం లభించెను. తొలుత పనిలో ప్రవేశించిన వారు తమకు ఎక్కువ కూలి వచ్చునని తలంచిరి, కానీ వారు కూడా తలకొక దినారముని పొందిరి. వారు దాన్ని తీసుకొని యజమానునితో, పగలంతయు మండుటెండలో శ్రమించి పనిచేసి నా మాకు చిట్ట చివరి యొక్క గంట మాత్రమే పనిలో వంగిన వారికి నీ సమానంగా కూలి ఇచ్చితివేమి అని గొణుగుచు పలికిరి. అంతటా యజమానుడు వారిలో నొకనిని చూసి, మిత్రమా, నేను నీకు అన్యాయం చేయలేదు. దినమునకు ఒక దినారం చొప్పున నీవు ఒప్పుకొనలేదా? నీ కూలి నీవు తీసుకొని పొమ్ము. నీకు ఇచ్చినంత కడపటి వానికి ఇచ్చుట నా ఇష్టం. నా ధనమును నా ఇచ్చ వచ్చినట్లు వెచ్చించుకొను అధికారం నాకు లేదా? లేక నా ఉదారత నీకు కంటగింపుగానున్నదా అని పలికెను. ఇట్లే మొదటివాడు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు అని యేసు పలికెను.
మరణ పునరుత్థానములు. 12 శిష్యులతో యేసు యెరూషలేమునకు పోవుచు మార్గమధ్యమున వారితో ఇట్లనెను, ఇదిగో మనము ఇప్పుడు యెరూషలేమునకు పోవుచున్నాము. అచ్చట మనుష్య కుమారుడు ప్రధాన అర్చకులకు ధర్మశాస్త్ర బోధకులకు అప్పగింపబడు వారు ఆయనకు మరణదండన విధించి అన్యులకు అప్పగింతురు. వారు ఆయనను అవహేళనమొనర్చి కొరడాలతో కొట్టి సిలువ వేయుదురు. కానీ ఆయన మూడవ దినమున లేపబడును. సేవాభావన. అంతట జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో యేసు వద్దకు వచ్చి మోకరించి ఒక మనవి చేయబోగా, నీ కోరిక ఏమి అని యేసు ఆమెను అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యంలో నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్ము అని మనవి చేసెను. అందులోకి యేసు, మీరు కోరున్నది ఏమియో మీరెరుగరు. నేను పానం చేయు పాత్ర నుండి మీరు పానం చేయగలరా అని పలుకగా, చేయగలము అని వారిరువురును సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీరు నా పాత్ర నుండి పానం చేసెదరు, కానీ నాకు కుడి ఎడమల కూర్చుండ చేయునది నేను కాదు, నా తండ్రి ఏర్పరిచిన వానికే అది లభించును అనెను. తక్కిన 10 శిష్యులు దీనిని వినినప్పుడు ఆ ఇద్దరు సోదరులపై కోపడిరి. యేసు శిష్యులను కూడా పిలిచి వారితో ఇట్లనెను, ఈ లోకమున పాలకులు ప్రజలను నిరంకుశముగా పరిపాలించున్నారు, పెద్దలు వారిపై అధికారం చెలాయించుచున్నారు. ఇది మీకు తెలియను కదా, కానీ మీరిట్లుండరాదు. మీలో ఎవడైనా గొప్పవాడు కాదలిచినా అతడు మీకు సేవకుడిగా ఉండవలెను. మరియు మీలో ఎవడైనా ప్రథముడు కాదలిచినా అతడు మీకు దాసుడై ఉండవలెను. అట్లే మనుష్య కుమారుడు సేవించుటకే కానీ సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల రక్షణార్థం తన ప్రాణమును దారిపోయుటకు వచ్చెను. దృష్టిదానం. యేసు యెరికో నుండి పయనమైపోవుచుండా మహాజన సమూహము ఆయనను వెంబడించెను. యేసు ఆ మార్గమున పోవుచున్నాడని విని త్రోవ ప్రక్కన కూర్చుండిన ఇద్దరు గుడ్డివారు, ప్రభు, దావీదు కుమారా, మాపై దయచూపుము అని కేకలు వేసిరి. జనసమూహము గుడ్డివారిని ఊరుకుండుడు అని కసురుకొనెను. కానీ వారు, దావీదు కుమారా, ప్రభు, మమ్ము కరుణింపుము అని మరింత బిగ్గరగా అరిచిరి. అప్పుడు యేసు నిలిచి వారిని పిలిచి, మీరు నా నుండి ఏం కోరుచున్నారు అని అడిగెను. అంతట వారు, ప్రభు, మాకు దృష్టిని దయచేయుడు అని మనవి చేసుకొనిరి. యేసు కనికరించి వారి నేత్రములను తాకెను. వెంటనే వారు గ్రుడ్డి దృష్టిని పొంది ప్రభువును వెంబడించిరి. 21వ అధ్యాయం. మత్తయి సువార్త 21వ అధ్యాయం. పురప్రవేశం. వారు యెరూషలేము సమీపించుచు ఒలీవు కొండ దగ్గరనున్న బెత్ఫగే అను గ్రామము చేరిరి. యేసు తన శిష్యులను ఇద్దరిని పంపుచు వారితో, మీరు ఎదుటనున్న ఆ గ్రామమునకు వెళ్ళుడు. వెళ్ళిన వెంటనే మీరచ్చట కట్టివేయబడి ఉన్న యొక్క గాడిదను దాని పిల్లను చూచెదరు. వానిని విప్పి నా యొద్దకు తోలుకొని రండు. ఎవడైనా మిమ్ము ఆక్షేపించిన ఎడల ప్రభువునకు దానితో పని ఉన్నదని తెలుపుడు. వెంటనే అతడు వానిని తోలుకొని పోనిచ్చును అని చెప్పెను. ప్రవక్త పలికిన ప్రవచనం నెరవేరినట్లు ఇది అంతయు జరిగెను. ఇదిగో, నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. అతడు వినమ్రుడు, గాడిదపై భారవాహకమగు దాని పిల్లపై ఎక్కి వచ్చుచున్నాడు అని సీయోను కుమార్తెతో చెప్పుడు. కాబట్టి శిష్యులు వెళ్ళి యేసు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసిరి. వారు ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వానిపై తమ వస్త్రములను పరువగా యేసు వానిపై కూర్చుండెను. జనసమూహంలో అనేకులు వారి దారి పొడవున తమ వస్త్రములను పరిచిరి. కొందరు చెట్ల రెమ్మలను నరికి మార్గమున పరచిరి. యేసుకు ముందు వెనుక వచ్చుచున్న జన సమూహము, దావీదు కుమార జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమున జయము అని విజయధ్వానములు చేయుచుండిరి. ఆయన యెరూషలేము నగరము ప్రవేశించినప్పుడు ఈయన ఎవరో అని ప్రజలలో కలకలము ఉప్పతిల్లెను. ఈయన గలిలయలోని నజరేతు అను ఊరి ప్రవక్తయగు యేసు అని ఆ జన సమూహము పలికెను. దేవాలయము ప్రార్థనాలయము. అంతట యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములను చేయు వారిని బయటకు వెడలు కొట్టి రూకలు మార్చువారి బల్లలను పావురములను అమ్మువారి పీటలను పడత్రోసి, నా ఆలయము ప్రార్థనాలయము అనబడును అని వ్రాయబడి ఉన్నది, కానీ మీరు దాన్ని దొంగల గుహగా చేయుచున్నారు అనెను. ఆయన దేవాలయంలో ఉండగా తన యొద్దకు వచ్చిన గ్రుడ్డి వారిని స్వస్థపరిచెను. ఆయన చేయుచున్న ఆశ్చర్యకరమైన పనులను దావీదు కుమారునకు జయము అని దేవాలయంలో నినాదం చేయుచు పిల్లలను చూసి ప్రధాన అర్చకులు ధర్మశాస్త్ర బోధకులు కోపముతో మండిపడిరి. వీరి మాటలు వినుచున్నావా అని యేసును అడగగా, అవును వినుచున్నాను. నీవు పిల్లల నోట పసిపిల్లల నోట స్తుతులు వెలువరింప చేసితివి అనునది మీరు ఎన్నడూను చదవలేదా అని యేసు వారికి సమాధానమిచ్చెను. అంతటి యేసు వారిని వీడి ఆ పట్టణం నుండి బెతానియాకు వెళ్ళి అచ్చట ఆ రాత్రి గడిపెను. అంజూరం యేసు శాపం. మరునాటి ఉదయమున ఆయన పట్టణమునకు తిరిగి వచ్చుచుండగా ఆకలి కొనెను. ఆ త్రోవ ప్రక్కనున్న అంజూరపు చెట్టును చూసి దాన్ని సమీపించి దానికి ఆకులు తప్ప మరేమీ లేకుండుట చూసి, నీవు ఎన్నటికి ఫలింపకుందువుగాక అని శపించెను. తక్షణమే అది ఎండిపోయెను. శిష్యులు అది చూసి, ఈ అంజూరపు చెట్టు ఎంతలో ఎంత త్వరగా ఎండిపోయెను అని ఆశ్చర్యపడిరి. అందుకు యేసు వారితో, అనుమానింపక విశ్వసించిన ఎడల మీరును ఇట్లు చేసెదరు. అంతేకాక ఈ పర్వతమును సహితము నీవు లేచి సముద్రమున పడుము అని పలికిన ఎడల అది అట్లే జరుగునని మీతో వక్కాణించుచున్నాను. మీకు విశ్వాసమున్న ఎడల మీరు ప్రార్థనలో ఏమి అడిగినను దాన్ని పొందుదురు అనెను. క్రీస్తు అధికారము. ఇట్లు చెప్పి యేసు దేవాలయమున ప్రవేశించి బోధించుచుండగా ప్రధానార్చకులు పెద్దలు వచ్చి, ఏ అధికారముతో నీవు ఈ పనులను చేయుచుంటివి? నీకు ఈ అధికారమును ఇచ్చినవాడెవడు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగేదను, దానికి మీరు సమాధానం ఇచ్చిన యెడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకు చెప్పెదను. యోహాను బాప్తిస్మం ఎచ్చటి నుండి వచ్చినది? పరలోకం నుండియా లేక మానవుని నుండియా అని తిరిగి ప్రశ్నించెను. అంతటా వారు తమలో తాము ఇట్లు తర్కించిరి, పరలోకం నుండి వచ్చెను అని సమాధానమిచ్చితిమా? అట్లయిన మీరెలా ఆయనను విశ్వసింపలేదు అనును, లేదా మానవుల నుండి అని చెప్పితిమా? ప్రజలందరూ యోహానును ప్రవక్తగా భావించుచున్నారు. వారి వలన మనకేమి ముప్పు కలుగును అని భయపడి అది మాకు తెలియదు అని పలికిరి. అప్పుడు ఆయన వారితో, అట్లయినా నేను ఏ అధికారంతో ఈ పనులు చేయుచుంటినో నేను చెప్పను అనెను.
ఇద్దరు కుమారుల ఉపమానం. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. అతడు పెద్దవానితో, కుమారా, నేడు నీవు మన ద్రాక్ష తోటలోనికి పోయి పని చేయుము అని చెప్పగా, మొదట అతడు వెళ్ళుటకు నాకు ఇష్టం లేదు అని చెప్పినను పిమ్మట తన మనసు మార్చుకుని తోటకు వెళ్ళెను. తర్వాత తండ్రి రెండవ కుమారునితో అట్లే చెప్పెను. అప్పుడు అతడు నేను వెళ్ళుచున్నాను అని చెప్పి వెళ్ళలేదు. ఆ ఇద్దరు కుమారులతో తండ్రి ఆజ్ఞను పాటించినదెవరు అని ఆయన ప్రశ్నింపగా, మొదటివాడు అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, సుంకరులను జారులను మీకంటే ముందు దేవుని రాజ్యంలో ప్రవేశింపబోచున్నారు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గము చూపుటకు వచ్చెను గాని మీరు అతనిని విశ్వసింపరైరి. సుంకర్లు జారులు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశింపబోచున్నారు అని యేసు మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున చూపుటకు వచ్చెను కానీ మీరు అతనిని విశ్వసింపరైరి. సుంకర్లు జారులు అతనిని విశ్వసించిరి. అది చూసి మీరు హృదయ పరివర్తనం చెంది అతనిని నమ్మరైతిరి అనెను. భూస్వామి కౌలుదారులు. మరి ఒక ఉపమానము ఆలకింపుడు. యజమానుడొకడు ద్రాక్ష తోటను నాటించి కంచి వేయించెను. గానుగ కొరకు గోతిని త్రవ్వించి గోపురం కట్టించి కాపులకు గుత్తకిచ్చి దూరదేశమునకు వెళ్ళెను. ద్రాక్ష పండ్లు కోతకు వచ్చినప్పుడు తన భాగంను తెచ్చుటకై కౌలుదారుల యొద్దకు తమ సేవకులను పంపెను. కానీ వారు యజమానుని సేవకులను పట్టుకొని ఒకనిని కొట్టిరి, ఒకనిని చంపిరి, మరి ఒకనిని రాళ్ల దెబ్బలకు గురి చేసిరి. అప్పుడు ఆ యజమానుడు ముందటి కంటే ఎక్కువ మంది సేవకులను పంపెను. కౌలుదారులు వీరిని కూడా అట్లే చేసిరి. అప్పుడు ఆ యజమానుడు తన కుమారుని వారు అంగీకరింతురని తలంచి అతనిని వారి యొద్దకు పంపెను. అప్పుడు ఆ కౌలుదారులు ఆ కుమారుని చూసి, ఇదిగో ఇతడే వారసుడు, ఇతనిని తుదముట్టింతుము రండు, ఈ ఆస్తి మనకు దక్కును అని తమలో తాము చెప్పుకొని వానిని పట్టి ద్రాక్ష తోట వెలుపల పడత్రోసి చంపిరి. కాబట్టి ద్రాక్ష తోట యజమానుడు వచ్చి ఆ కౌలుదారులను ఏమి చేయును అని యేసు ప్రశ్నించెను. ఆ దుష్టులను మట్టుపెట్టి కోతకాలమున తన భాగమును చెల్లింపగల ఇతర కౌలుదారులకు ఆ భూమిని గుత్తకిచ్చును అని వారు సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, మీరు లేఖనములందు దెన్నడూ చదవలేదా? ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి అయ్యెను. ఇది ప్రభు ఏర్పాటు, ఎంత ఆశ్చర్యకరం! అందువలన దేవుని రాజ్యం మీ నుండి తొలగింపబడి తగిన ఫలములనిచ్చు వారికి ఇయ్యబడునని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవడు ఈ రాతి మీద పడునో వాడు తునాతునకలు అగును. ఎవనిపై ఈ రాయి పడునో వాడు నలిగి నుగ్గగును అనెను. ప్రధాన అర్చకులు, పరిసయ్యులు యేసు ఉపమానములను విని ఇవన్నీ తమ్ము గూర్చి అని గ్రహించిరి. వారు ఆయనను బందీగా పట్టుటకు ప్రయత్నించిరి. కానీ యేసు ప్రవక్త అని భావించిన జన సమూహములకు భయపడిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.